నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఉద్యోగులకు సంబంధించి శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేసి డైలీ ఫాలో అవుతుండండి, సపోర్ట్ చేయండి, మిత్రులందరూ కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి మనం. జీవో మూడు వందల పదిహేడుకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సమస్యల పరిష్కారానికి తెలంగాణ సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. కేబినెట్ సబ్ కమిటీ ఏదైతే ఉందో సిఫారసుల అనుగుణంగా మూడు వందల పదిహేడు జీవోలు ఏదైతే ఉన్నాయో సమస్యల పరిష్కారానికి మార్గదర్శకాలు అయితే జారీ చేసింది. సిఎస్ శాంతికుమారి మార్గదర్శకంతో కూడినటువంటి దాదాపు రెండు లక్షల నలభై మూడు వేల రెండు వందల నలభై నాలుగు అదేవిధంగా రెండు వందల నలభై ఐదు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. మెడికల్, స్పౌస్, మ్యూచువల్ ఆధారంగా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని సిఎస్ అయితే ఉత్తర్వులు అయితే తెలపడం జరిగిందనమాట. ఈ మూడు కేటగిరీలకు సంబంధించి విడివిడిగా మార్గదర్శకాలు జారీ చేశారు. ఖాళీలకు అనుగుణంగా లోకల్ కేడర్లో మార్పు బదిలీలకు ప్రభుత్వం అవకాశం ఇచ్చిందనమాట. అయితే ఈ ప్రక్రియలో ఆయా స్థానాల్లో ఉన్న ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని ప్రభుత్వం అయితే ఆదేశించింది. జీవో మూడు వందల పదిహేడు బాధితులకు తెలంగాణ ప్రభుత్వం ఊరట కల్పించింది. స్థానిక కేడరు పరస్పర అవగాహనతో బదిలీలకు రాష్ట్ర ఏదైతే ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఒకే సబ్జెక్టు చెప్పే ఇద్దరు ఉద్యోగులకు ఒకరికి ప్లేస్లో మరొకరికి పరస్పర అవగాహనతో బదిలీ అయ్యేందుకు అవకాశం అయితే కల్పించిందనమాట. సో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. క్యాబినెట్ సబ్ కమిటీ సిఫారసుల మేరకు డిసెంబర్ ఒకటి తేదీ నుంచి అనగా ముప్పై ఒకటో తేదీ వరకు మ్యూచువల్ ట్రాన్స్ఫర్ల కోసం వెబ్ పోర్టల్లో అప్లై అవకాశం అయితే కల్పించనున్నారు. ఈ మేరకు జీవో రెండు వందల నలభై ఐదును సిఎస్ అయితే జారీ చేశారు. అసలేంటి మూడు వందల పదిహేడు అంటే రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వ ఉద్యోగుల కేటాయింపులో రాష్ట్ర ప్రభుత్వం కొత్త జోనల్ వ్యవస్థను అమలులోకి తెచ్చింది. తెలంగాణ విభజనకు సంబంధించి మొత్తం పది జిల్లాల్లో జోన్ ఫైవ్, జోన్ సిక్స్ ఉండేవి. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొత్తం ముప్పై ఒకటి జిల్లాల్లో ఏడు, అదేవిధంగా మల్టీ జోన్లో రెండు పునరుద్ధరిస్తారనమాట. దీనిని రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇక ముఖ్యంగా ఈలోగా జిల్లాలు, జోన్లు, మల్టీ జోన్లుగా మూడంచెల కేడర్ను రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల పోస్టులను కేటాయిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. కొత్త జోన్ల వ్యవస్థ అమలులోకి రావడం, ఏదైతే కొత్త జిల్లాలకు సంబంధించి కొత్త జోన్లకు, మల్టీ లెవెల్ జోన్లకు ఉద్యోగాలు సర్దుబాటు చేయడం ఇవన్నీ కూడా నడిచాయి. సో ప్రస్తుతానికి ఈ మేరకు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఆరున ఇప్పుడు వేరే ప్రభుత్వం మూడు వందల పదిహేడు జీవో అయితే జారీ చేయడంతో జోన్ల సమస్య ఉండి ప్రస్తుతానికైతే సీఎం రేవంత్ రెడ్డి ఒక గుడ్ న్యూస్ అయితే అందించడం.